ఈరోజు అనగా జూన్ 16వ తారీఖున నంద్యాల మార్కెట్ యార్డ్ నందు కలెక్టరు గారి సమక్షంలో జరిగిన యోగా డేలో చాలా బాగా జరిగింది. ఈ కార్యక్రమానికి న్యాయ శాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు హాజరయ్యారు.
ఇది ఎవరు మధ్య యోగా
నంద్యాల పుర ప్రజలు వేల సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
శిథిల
Thank you. ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
దీన్ని శలభాసన్ అంటాం.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఇది హార్ట్ పేషెంట్స్ అవాయిడ్.
Thank you, thank you very much.
ॐ मित्राय नमः।